మనకి మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. సో సీఎం జగన్ గారు అయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నిధులకు సంబంధించి బటన్ అయితే నొక్కబోతున్నారు. సో మీటింగ్ అయితే అన్ని ఏర్పాట్లు పూర్తవుతున్నాయి. మీటింగ్కి సంబంధించి అన్ని ఏర్పాట్లు అయితే సిద్ధం చేస్తున్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ysr cheyutha పథకానికి సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల మధ్యలో ఉన్న మహిళలకు సంబంధించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు 18,750 రూపాయలు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. సో దీనికి సంబంధించి మీటింగ్ సంబంధించి ఏర్పాట్లు అన్నీ కూడా సిద్ధమైతే అవుతూ ఉన్నాయన్నమాట. సో ఈ పథకాన్ని కుప్పంలో అయితే ప్రారంభిస్తున్నారన్నమాట. ఏదైతే చంద్రబాబు ఎమ్మెల్యే కింద ఉన్నారో ఆ ప్రాంతంలో కుప్పంలోనే 16వ తారీఖున చేయూతకు సంబంధించి సభ అయితే పెట్టబోతున్నారు సీఎం జగన్ గారు. 16వ తారీఖున ఈ మీటింగ్ పెట్టి 16వ తారీఖున బటన్ అయితే నొక్కుతున్నారు. మనకి కుప్పం నియోజకవర్గంలో ఈ కార్యక్రమం అయితే సన్నాహాలు అయితే జరుగుతుంది. మీటింగ్ సంబంధించి ఏర్పాట్లు అయితే స్టార్ట్ అయినాయి. ఒక లైక్ చేయండి. చేయూత పథకానికి సంబంధించి latest updates అందిస్తూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ప్రతి పథకానికి సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను నేను.